హండ్రెడ్ సంవత్సరాల కంటే ఎక్కువ జీవించే వారి యొక్క జీవన రహస్యాల గురించి తెలుసుకుందాము. ప్రపంచం మొత్తం మీద కొన్ని ప్రదేశాల్లో వాటిని బ్లూ జోన్స్ అంటాము. ఈ బ్లూ జోన్స్లో ఉన్నవారు సగటున హండ్రెడ్ ఇయర్స్ కంటే ఎక్కువ బతుకుతున్నట్లుగా పరిశోధనలు తెలుపుతున్నాయి. చాలామంది అనుకుంటా ఉంటారు ఆల్కహాల్ ఏంటి వీళ్ళలో ఉందా లేదని. ఆల్కహాల్ వీళ్ళందరి ఈ బ్లూ జోన్స్లో కూడా తీసుకుంటున్నారు, కానీ చాలా మితంగా. అంటే ఆల్కహాల్ మంచిదని కానే కాదు, బట్ ఈ బ్లూ జోన్స్లో వంద సంవత్సరాలు బతికే వాళ్ళు అస్సలు ఆల్కహాల్ తీసుకోకుండా అయితే కాదు, చాలా మితంగా బ్యాలెన్స్లో వీరు ఆల్కహాల్ కూడా తీసుకుంటున్నారు. అట్లాగే నెక్స్ట్ ఇది ప్లాంట్ బేస్డ్ డైట్. వీరి ఆహారం ఎక్కువ శాకాహారం, పండ్లు, ఆకుకూరలు, నట్స్ అంటే మన ఆల్మండ్స్ లాంటివి, బాదం పప్పు, పిస్తా ఇలాంటివి, సలాడ్స్, రకరకాల వెజిటేబుల్స్తో ముందు వాళ్ళ డిన్నర్ స్టార్ట్ చేయడము, ప్రోటీన్ ఉన్న ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడం. సో ప్లాంట్ బేస్డ్ డైట్ అంటే మాంసాహారం తినరంటే తప్పకుండా తింటారు, కానీ మితంగా తింటున్నట్లుగా ఈ బ్లూ జోన్ ఏరియాల్లో పరిశోధన వల్ల తెలుస్తూ ఉంది.